నమస్తే, welcome to NVTV 24x7 news channel. బుధవారం జరగబోయే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి సిద్ధోటం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు మోహన్ రెడ్డి అధ్యక్షతన తరలి వెళ్లారు. రాష్ట్ర అభివృద్ధి ఏమిటో మా కూటమి ప్రభుత్వంలో 6 నెలల్లో వైకాపా ప్రభుత్వానికి తెలియజేస్తామని అన్నారు. ప్రమాణ స్వీకారం కాకపోతే అభివృద్ధిపై అడుగులు పడుతున్నాయని అన్నారు.
ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈరోజు సిద్ధాటం మండలం నుంచి తెలుగుదేశం కార్యకర్తలు ఇప్పుడు సిద్ధాటం మండలం 5 వెహికల్ కదిలినాయి. బస్సు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి బస్సు వస్తుంది. ఇంకా మిగతా బాక్రాపేట, రాజంపేట, మాదారము ఆ ఏరియా నుంచి వచ్చే పనులున్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి ఏం జరిగింది 5 ఏళ్లలో? ఇప్పుడు మొదలు సీఎం ప్రమాణ స్వీకారం చేయకముందే ఈ రోజు అభివృద్ధి మీద మీటింగ్ పెట్టి చంద్రబాబు అభివృద్ధి ఏ రూపంలో పరిగేయాలనో ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు నిర్దేశించి ప్రతి ఒక్కరికి చెప్పిండు. ఈ టైం నుంచి 6 నెలల్లోనే నువ్వు 5 ఏళ్లలో ఎంత నష్టం చేసినవో 5 ఏళ్లలో అభివృద్ధి చేసి చూపించము. జీవితంలో నువ్వు పోటీ చేసేదానికి ఈ పొద్దు 11 వచ్చినాయి. రేపు నీ సీటు గెలిచే జగన్మోహన్ రెడ్డి, ఇది ఛాలెంజే. నీకు సీటు కదా, నువ్వు కనుసూపు నెలలో కానరావు. ఇంతకు ముందు 6 నెలల క్రితంలో చెప్పినా నువ్వు బంగాళాఖాతంలో నట్ట నడి సముద్రంలో ఉండవని, నీకు అదే వర్తించింది. నువ్వు పోయి ఏడన్నా రెస్ట్ తీసుకొని ప్రశాంతంగా నిద్రపో. ఇంకా రాజకీయ చరిత్ర నీకు కాదు, నీ కుటుంబంలో చరిత్ర అనేది లేదు. నీకు ఇంతటితో లాస్ట్, ఫస్ట్ లాస్ట్ అయిపోయింది నీ చరిత్ర. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, జై తెలుగుదేశం.